Hello అండి, ఏంటి ఇది ఏదో ఒక రకమైన హెల్దీ పచ్చడి అనుకుంటున్నారా? ఇలా పచ్చళ్ళు చూపిస్తూ హెల్దీ వంటలని మీకు అందిస్తూ నా హెయిర్ గురించి కేరింగే మర్చిపోయానండి. ఈరోజు వంటలు కాదు, చక్కగా హెయిర్ కోసము ఒక మంచి henna paste తయారు చేసి చూపిస్తున్నాను. నాకు గార్డెనింగ్ అంటే ఇష్టమని చాలాసార్లు మీకు చెప్పాను కదా.
సో లాస్ట్ ఇయర్ వర్షాకాలంలో 2 గోరింటాకు మొక్కలు నాటాను. అవి ఇప్పుడు చాలా బాగా ఆకులు వచ్చాయి. మీకు కూడా వీలైతే ఇలా మంచి కలర్ కోసం ఫ్రెష్ గోరింటాకు, బీట్రూట్, ఆ తర్వాత షైనింగ్ కోసం మందారం ఆకులు, అలాగే మెంతులు, ఇంకా మాయిశ్చరైజింగ్ కోసం పెరుగు, ఇంకా డీప్గా మన కలర్ మంచిగా రావడానికి టీ డికాక్షన్, ఇలా మొత్తం 6 ఇంగ్రీడియంట్స్ తీసుకోండి.
సింపుల్గా ఇవి వేసుకుంటే చాలు. ముందుగా ఈ గోరింటాకును వేసి ఒకసారి మంచిగా పేస్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత దానిపైనుంచి మందారమాకులు, బీట్రూట్, మెంతి గింజలు కూడా వేసేసి కొద్దిగా టీ డికాక్షన్, పెరుగు ఇవి వేసుకొని చక్కగా మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇంకా వాటర్ ఏం వేయకూడదు. పెరుగు టీ డికాక్షన్తో అడ్జస్ట్ చేసుకుంటూ చిక్కటి పేస్ట్ తయారు చేసుకోవాలి. నీళ్ళు ఎక్కువగా పోసి లూజ్గా చేసుకుంటే తలకు పట్టదు కదా, అందుకని బెటర్ ఏంటంటే నైట్ పేస్ట్ చేసి పెట్టుకొని మార్నింగ్ తలకు పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఒక 3-4 గంటలు పెట్టేసుకొని ఆ తర్వాత మామూలుగా వాటర్తో వాష్ చేసుకోవాలి. నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఈ మెంతి గింజల ఫ్లేక్స్ అన్ని తలకు అంటుకొని చాలా భయం వేసింది. కానీ ఆ తర్వాత వాష్ చేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకుంటాం కదా, నెక్స్ట్ డే ఆయిల్ పెట్టుకొని ఆ తర్వాత షాంపూ వాష్ చేసినాక మొత్తం పోయింది. మీకు అలా వద్దు అనుకుంటే వాటర్లో మెంతి గింజలు వేసి బాగా మరిగించి ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నాకు ఇలా మెంతి గింజలు వేస్తేనే చాలా షైనింగ్ వచ్చింది, హెయిర్ చాలా బాగా కలర్ వచ్చింది. ఎక్కడెక్కడ గ్రే హెయిర్స్ ఉన్నాయో అవన్నీ రెడ్గా అయిపోయాయి. మీకు రెడ్ కలర్ వద్దు, బ్లాక్గా కావాలి అనుకుంటే నెక్స్ట్ డే ఇండికా కూడా యూస్ చేయొచ్చు. ఇంట్లో ఫ్రెష్ ఆకులు కదా, ఎంత మంచి కలర్ వచ్చిందో చూడండి. రుబ్బి ఇలా చేయి పెట్టానో లేదో మంచి కలర్ వస్తుంది. సో గ్యారంటీగా మీకు హెయిర్కి మంచి కలర్ వస్తుంది. ఈ పేస్ట్ని జిప్లాక్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీరు 1 మంత్ వరకైనా చక్కగా యూస్ చేసుకోవచ్చు, ఎలాంటి డ్యామేజ్ ఉండదు. యాక్చువల్గా నేను వేసుకొని చూపిద్దామని కొంచెం వీడియో చేశాను, కానీ అది పర్ఫెక్ట్గా రాలేదు, ఒకదాని వల్ల అవ్వలేదు. ఏదో చెప్తున్నాను అనుకోవద్దు, నిజంగా ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you for watching.